అందరికీ శుభోదయం. నా పేరు S Rajababu, School Assistant Physical Education, Malkapuram, Paderu మండలం. మరి ప్రస్తుతం మనకు జరుగుతూ ఉన్నటువంటి యోగా కార్యక్రమాలు చాలా బాగుంది. మా ట్రైనింగ్లో యోగా క్లాసు పరిచయం మాత్రమే చేశారు వాళ్ళు. కానీ ఈ 21 రోజు ఈ కార్యక్రమంలో మరి యోగా క్లాసులు అద్భుతంగా ఉంది. దాంట్లో ప్రత్యేకంగా నాకు ఇష్టమైనటువంటిది ఏంటంటే సూర్య నమస్కారాలు. ఇవి చాలా బాగా చేయిస్తూ ఉన్నారు. నిన్నటి రోజున కూడా 108 రౌండ్లు చాలా చక్కగా చాలామంది వయసుతో సంబంధం లేకుండా దానిని ఫినిష్ చేయడం జరిగింది. ఈ సూర్య నమస్కారాలు యోగా మేము ఖచ్చితంగా మా స్కూల్లో ఇంట్రడ్యూస్ చేస్తాం. మనకు యోగా నేర్పుతున్నటువంటి గురువు గారు మనకు యోగా, సూర్య నమస్కారాలు, ధ్యానంతో పాటు మోరల్ ఇన్స్ట్రక్షన్స్, ఒక విద్యార్థికి కావాల్సినటువంటి వ్యక్తిగత నీతి నియమాలు కూడా బోధిస్తూ ఉన్నారు. అది కూడా మేము పిల్లలకి తప్పకుండా నేర్పిస్తాం. నేటి సమాజంలో పిల్లలు పాడైపోవడానికి సరైనటువంటి సత్ప్రవర్తన లేకపోవడం వల్లనే నేడు విద్యార్థులు పాడైపోతూ ఉన్నారు. కనుక ఖచ్చితంగా వాటిని మా విద్యార్థులకు మేము నేర్పిస్తాం. ఇంకొకటి, వ్యాయామ ఉపాధ్యాయులుగా మాకు ఒక చక్కటి విషయము మరి గురువుగారు తెలియజేశారు. ఏంటంటే నీటి ధర్మం, ఆహార నియమ ధర్మాలు కూడా చెప్పారు. చాలా అవసరం. నేటి మరి తరంలో ఈ వయసు పెరుగుతూ ఉంటే నీటి ధర్మం, ఆహార నియమాలు కూడా పాటించడం చాలా సంతోషం. ప్రత్యేకంగా మా మన్య ప్రాంత వ్యాయామ ఉపాధ్యాయులు ప్రజల తరపున మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నడిపిస్తున్నటువంటి ప్రణవ సంకల్ప వ్యవస్థాపకులు మరి శ్రీ Patanjali Srinivasarao గారికి, అలాగే వారి సహచరులు మరి హరిప్రసాద్ గారికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యోగా క్లాసెస్ ప్రారంభ కార్యక్రమంలో నేను రావడానికి కొంత అనుమానము, సంశయం వ్యక్తం చేశాను. ఎందుకంటే స్వతహాగా నేను క్రిస్టియన్, ప్యూర్లీ క్రిస్టియన్. ఇవి కొంత మతంతో కూడినటువంటిది అనేటువంటి ఉద్దేశంతో నేను రావడానికి సంశయపడినప్పటికీ ఇక్కడ ప్రారంభ క్లాస్ నుంచి ఆ గురువుగారు ఒక చక్కటి స్లోగన్ పెట్టారు, రోగానికి మతం లేదు, యోగకు మతం లేదని. ఆ సూక్తి నాకు చాలా, చాలా అట్రాక్ట్ చేసింది. కాబట్టి నాకు చాలా దూరమైనా నేను ప్రతిరోజు క్లాసుకి రావడం జరుగుతూ ఉంది. ఇంత చక్కటి అవకాశం వ్యాయామ ఉపాధ్యాయులకి రేపటి విద్యార్థుల తరానికి తీర్చిదిద్దడానికి అవకాశం ఇచ్చినటువంటి ASR జిల్లా కలెక్టర్ గారికి, మన PO గారికి, మన DD గారికి, ATW గారికి, అలాగే స్థానిక పాఠశాల హెడ్ మాస్టర్, వ్యాయామ ఉపాధ్యాయులు సింహాచలం మన్మథరావు గారికి కూడా మా ఉపాధ్యాయులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much, sir.